ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనానికి పోస్టర్ ఆవిష్కరణకు వచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు తెలియజేస్తూ, ఆదివారం రోజు హైదరాబాద్లో జరగబోయే మీటింగ్ను విజయవంతంగా అన్ని సంఘాలు ఐక్యతగా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ దీన్ని విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా కోరుతున్నాను. జై జేఏసీ.
జై జేఏసీ. అమరుల తెలంగాణ ఉద్యమకారుల సాక్షిగా సాధించిన తెలంగాణను దగులుబాజులే ఏలిండ్రు. గత 10 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది. మరి ఈ ప్రభుత్వం అన్న కనీసం జర్నలిస్టులు ఉద్యమాన్ని లేవనెత్తిర్రు, తెలంగాణ ఆకాంక్షను పత్రిక ద్వారా తెలియజేశారు. మరి జర్నలిస్టుల ఏవైతే వారి యొక్క మామూలు వారి యొక్క కోరికలు ఉండెనో అవిటిని పూర్తి చేశారంటే ఎక్కడ కూడా చేయలేకపోయారు. మరి జర్నలిస్టుల యొక్క హక్కుల సాధనకై 13 తారీఖు నాడు సోమాజిగూడలో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఉన్నది. మరి జర్నలిస్టులు అందరూ వారి వారి సంఘాలకు అతీతంగా ఈ జర్నలిస్ట్ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే మీ కలమే న్యాయానికి, ధర్మానికి సాక్షి. మరి ఇలా ఏదైతే మన వనరులు దోపిడీ అవుతుందో, మరి ఆస్తి పాస్తులు దోపిడీ అవుతున్నాయో, మరి 1200 అమరుల త్యాగాలు దేని గురించి చేశారో దాన్ని నెమరేసుకొని జర్నలిస్టులంతా ఏకమై మన అస్తిత్వాన్ని కాపాడేదానికి మీరు ముందుకు రావాలని కోరుకునేదానికి ఇలా పోస్టర్ ఆవిష్కరణ. మరి సోమాజిగూడలో 13 తారీఖు నాడు జరిగే బహిరంగ సభను విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరు తరలి రావాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.